Hi friends, welcome to my channel. ఇకపోతే అపూర్వ భూమితో గొడ్డు చాకరీ చేపిస్తుంది కదా, వీడియో ఉందన్న అహంకారంతో శోభచంద్రి నేరుగా వచ్చి భూమిలోకి ప్రవేశించి కావాలనే ఆస్తంతా కూడా నక్షత్ర పేరు మీద రాయటానికి శరత్చంద్రని ఒప్పించాలని భూమితో చెప్తుంది కదా. పాపం భూమి మాత్రం బాధపడుతూ ఉంటుంది. అయినా ఈ ఆస్తికి నేను వారసురాలినా కాదా, ఇదంతా నాకు వద్దమ్మా, కానీ ఎవరో ఎంతో కక్ష చేసి నిన్ను చంపిన వాళ్లకు ఆస్తంతా కూడా చెందుతుంది అంటే చాలా బాధగా అనిపిస్తుంది. నీ కళ్ళన్నీ కూడా ఆవిరైపోతున్నాయి కదమ్మా అని చెప్పి ఈ విధంగా భూమి బాధపడుతూ ఉంటుంది కదా. ఇకపోతే గది గది తిరిగి అందరికీ కూడా భోజనానికి రమ్మని భూమి పిలవడంతో అందరు కూడా వస్తారు కదా. కృష్ణప్రసాద్కి ఈ విధంగా అంటూ ఉంటాడు, ఏంటమ్మా భూమి, అందరినీ స్పెషల్గా వచ్చి భోజనం చేయడానికి రమ్మని పిలిచావు, ఈరోజు ఏమైనా స్పెషలా అని అడుగుతూ ఉంటే, అదేం లేదంకుల్, నేనే ఇక స్వయంగా నా చేతులతో అందరికీ కూడా వండాను, అందరికీ నా చేతులతో వడ్డించాలని అనుకున్నాను అంకుల్, ఖాళీగా కూర్చుంటే ఏమీ తోచట్లేదు అని భూమి అనగానే అక్కడ టేబుల్ మీద ఉన్న స్పెషల్స్ అన్నీ కూడా చూసి శరత్చంద్ర, కృష్ణప్రసాద్ ఇక అందరు కూడా షాక్ అయిపోతారు. ఏంటమ్మా భూమి, నీ ఆరోగ్యం ఇప్పుడిప్పుడే అంతంత మాత్రంగా ఉంది, నువ్వు ఈ వంటలన్నీ ఎందుకు చేసావు, ఎవరైనా నిన్ను చేయమని చెప్పారా అని చెప్పి అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటే అపూర్వకి భయం వేస్తూ ఉంటుంది. ఎక్కడ ఇక భూమి తన్ను నోరు తెరిచి ఇదంతా అపూర్వే చేయమందని చెప్తుందేమో అని. కాకపోతే భూమి అలా చెప్పదు కదా, ఎందుకంటే అపూర్వ చేతిలో వీడే ఉంది కాబట్టి. వెంటనే ఇక లేదు బాబా నేనేం చేయమనలేదు అనగానే, అయినా భూమిని నక్షత్రతో సమానంగా నా కన్న కూతుర్లా చూసుకోమని చెప్పాను కదా, తను ఎన్ని వంటలు చేస్తుంటే నువ్వైనా కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా అనగానే, హెల్ప్ కావాలా అని అడిగాను బావా, తను ఎవరిని హెల్ప్ చేయడానికి ఒప్పుకోలేదు అని ఈ విధంగా అంటూ మీరా కూడా అంటూ ఉంటుంది. అవునన్నయ్య, మేము వంట చేస్తుంటేనే నేను ఈరోజు అందరికీ వండిస్తా వండి వడ్డిస్తాను అని చెప్పేసి భూమి తన చేతులతో స్వయంగా చేసిందన్నయ్య అని అనగానే, ఎందుకమ్మా భూమి ఎందుకు అంత కష్టపడ్డావు అని అంటూ ఉంటే, లేదంకుల్ నా చేతులతో చేసి మీ అందరికీ పెట్టాలని పెంచిందని చెప్పాను కదా, మీరందరూ కూర్చోండి అందరికీ వడ్డిస్తాను అని అనగానే అందరూ కూడా కూర్చుంటారు. భూమి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. వడ్డిస్తూ ఉంటే తన చేతికి అంతకుముందు అపూర్వ కావాలనే ఆరెంజ్ జ్యూస్ తీసుకురమ్మని కావాలని గ్లాస్ కింద పడేయడంతో ఆ గ్లాసులు అన్ని ముక్కలు ఎత్తుతూ ఉంటే భూమి చేతికి గాయం అవుతుంది కదా. ఆ గాయాన్ని చూసి గాయం ఇక నొప్పి అవడంతో అమ్మ అని చెప్పి అరుస్తూ ఉంటుంది భూమి. ఏమైందమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, అదేం లేదు అంకుల్, ఇందాకలా కూరగాయలు కట్ చేస్తుంటే చెయ్యి కొంచెం కట్ అయింది అంకుల్ అనగానే చూసుకోవాలి కదమ్మా అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు శరత్చంద్ర. సరే అమ్మ భూమి, మీరా నువ్వు వడ్డించమ్మా అనగానే సరే అన్నయ్య అని చెప్పేసి మీరా వడ్డిస్తూ ఉంటే భూమి ఇక్కడ కూర్చో అని చెప్పి భూమిని పక్కన కూర్చోబెట్టుకుంటాడు. ముందు మీరు తినండి అంకుల్, నేను తర్వాత తింటాను అని చెప్పినా కూడా లేదమ్మా నువ్వు కూడా కూర్చో, నేను భోజనం వడ్డిస్తాను అని అంటూ తినమ్మా అనగానే అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది. భూమి ఇక ప్లేట్ వైపు చూస్తూ ఉంటుంది. కానీ భోజనం తినడానికి తన చేయి మంచిగా లేదు కాబట్టి అలానే చూస్తూ ఉండిపోతే ఏంటమ్మా భూమి తినకుండా అలా చూస్తూ ఉండిపోయావు అనగానే అది అని అంటూ ఉంటే అయ్యో మర్చిపోయాను, నీ చేతికి గాయమైంది కదా, ఉండమ్మా నేను తినిపిస్తానని చెప్పేసి శరత్చంద్ర తన చేతులతో భూమికి తినిపిస్తూ ఉంటే కృష్ణప్రసాద్ సంతోషపడుతూ ఉంటాడు. చెర్రీ అందరు కూడా చూస్తూ ఉంటే అపూర్వకి నక్షత్రకు మాత్రం ఎక్కడ లేని కోపం వస్తూ ఉంటుంది. నేను ఏ పని చేసినా ఏం చేయాలని చూసినా ఇదంతా కూడా తనకి ఫేవర్గా మార్చుకుంటుంది. అన్ని వంటలు వండింది కదా అలసిపోతుందేమో అనుకున్నాను, గొడ్డు చాకరీ చేపిస్తే తను మూలన పడుతుంది అనుకుంటున్నాను. కానీ ఇంకా ఎనర్జెటిక్గా ఏదో ఒక రూపంలో బావకి దగ్గర అవుతూనే ఉంది అని ఈ విధంగా భూమి గురించి అపూర్వ ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇకపోతే భోజనాలన్నీ కూడా బాగున్నాయి భూమి, చాలా బాగున్నాయమ్మా అని చెప్పేసి అందరు కూడా మెచ్చుకుంటూ ఉంటారు. చాలా సంతోషపడుతూ ఉంటుంది భూమి. నేను మీ అందరూ తిని సంతోషంగా ఇలా బాగుంది అని చెప్తే నా కష్టమంతా మర్చిపోయాను కదా అంకుల్ అని ఈ విధంగా అంటూ ఉంటే నీతో కావాలనే కదా ఇదంతా చేపించానని చెప్పేసి అపూర్వ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇకపోతే భోజనం చేసిన తర్వాత అందరు కూడా వెళ్ళిపోతారు కదా, అమ్మ భూమి నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. పర్లేదు అంకుల్ అని అంటూ ఉంటే లేదమ్మా ఇప్పటికే చాలా కష్టపడ్డావు, వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి శరత్చంద్ర అక్కడ నుంచి వెళ్ళిపోతాడు కదా. భూమి కూడా వెళ్ళాలని అనుకుంటూ ఉంటుంటే అప్పుడే అపూర్వ వచ్చి ఏంటి రెస్ట్ తీసుకోవడానికి వెళ్తావా, నా దగ్గర వీడియో ఉందన్న సంగతి మర్చిపోయావా అనగానే ఏం మాట్లాడాలో అర్థం కాక భూమి అలానే చూస్తూ ఉంటుంది. వెంటనే ఇక నా కళ్ళ ముందే కూర్చొని మా బావ చేత గోరుముద్దలు తినిపించుకుంటావు కదా అని అంటూ ఉంటే తినిపించింది ఎవరు, మా నాన్నే కదా అని అనగానే ఏంటి నోరు లెగుస్తుంది మేడం అనే రెస్పెక్ట్ పోయింది అనగానే ఇక భూమి తగ్గి అరవకుండా సైలెంట్గా ఉండిపోతుంది. వెంటనే ఇక ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు ఏం చేయాలి మేడం అని అంటూ ఉంటే ఈ తిన్న ప్లేట్స్ అన్నీ ఎవరు తీస్తారు, ఎవరు కడుగుతారని రెస్ట్ తీసుకోవడానికి వెళ్తున్నావే అని అంటూ ఉంటే భూమి ఇక చాలా బాధపడుతూ ప్లేట్స్ అన్నీ కూడా తీసి సింక్లో వేసి గిన్నెలన్నీ కడిగేసి బయటకు వస్తుంది. ఇక వెళ్ళి రెస్ట్ తీసుకుందామని అనుకుంటున్నావా, అదేమీ కుదరదని చెప్పేసి ఏదో ఒక పని భూమికి చెప్తూనే ఉంటుంది. భూమి ఇక తర్వాత తన రూమ్లోనికి వెళ్ళి శోభచంద్ర ఫోటోని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఎందుకమ్మా ఇలా జరుగుతుంది నాకు, నేను ప్రేమించిన గగన్ గారిని దూరం చేసుకున్నాను, ఇంట్లో ఇలా ఉండాల్సి వస్తుందని అనుకోలేదు. నాన్నకి నిజం చెప్దాము అంటే నిజం చెప్పే పరిస్థితి లేకుండా పోయింది. నేను కృష్ణప్రసాద్ మామయ్య మాట్లాడుకున్న మాటలన్నీ కూడా ఆ వీడియో తీసి అపూర్వ బెదిరిస్తుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. కానీ ఒకప్పుడు నువ్వు నాలో ప్రవేశించి ఇక చెప్పినట్లుగా ఆ వీడియో అంతా కూడా రికార్డ్ చేసింది కాబట్టి ఇప్పుడు కూడా నేను నువ్వు నాలో ప్రవేశించినట్లుగా నేను నాటకం ఆడి ఆస్తి మొత్తం కూడా ఆ నక్షత్ర పేరు మీద రాసి తనని యువరాణిని చేయాలని ఆ అపూర్వ అంటుంది. అది ఎలా కుదురుతుందమ్మా? నిన్ను చంపాలని చూసి నిన్ను చంపి నీ ప్రాణం తీసి అది కృష్ణప్రసాద్ మామయ్య మీదకు రాకుండా చేయాల రావాలని తనకు భార్య బిడ్డలు ఉన్నారన్న సంగతి తెలిసినా కూడా మీరా అత్తయ్యకిచ్చి పెళ్లి చేసి కృష్ణప్రసాద్ మామయ్య నోరు మూపించింది ఆ అపూర్వ. కుటుంబానికి దూరం అయ్యి కృష్ణప్రసాద్ మామయ్య ఎంత నరకం అనుభవిస్తున్నాడో నాకు తెలుసు అని ఈ విధంగా అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది కదా. అయితే భూమి చెప్పిన మాటలన్నీ కూడా మరి శోభచంద్ర విని నిజంగానే భూమిలోనికి ప్రవేశించి అపూర్వ దగ్గరున్న ఆధారాలను సేకరించిన తర్వాత ఆ ఆధారాలన్నీ కూడా భూమికి ఇవ్వడంతో భూమి మరి నిజంగానే తన ఫోన్లో వీడియో ఉందని తన గుట్టు రట్టు చేయొచ్చని అనుకుంటున్న అపూర్వ బండారం అంతా కూడా శరత్చంద్ర ముందు గాలిపోయేలా చేసి మరి భూమి పడుతున్న కష్టాలకు గాను భూమికి కళ్ళ ముందు శోభాచంద్ర ప్రత్యక్షం అవ్వబోతుందా? అదే కనుక ప్రత్యక్షమైతే శోభాచంద్ర అపూర్వకి చెమటలు పుట్టించి భూమిని దగ్గరకు తీసుకొని ఓదార్చి తన ఒడిలో పడుకోబెట్టి జోకొట్టి అన్ని విషయాలు చెప్పి ధైర్యంగా ఉండాలి భూమి అని చెప్పి చెప్పి ఇదంతా కూడా జరుగుతుందా? మరి నిజంగా వీడియో ఫోన్లో ఉందన్న అహంకారంతో ఎన్ని పనులు చేపిస్తుంది భూమిని? ఆ పనులన్నీ కూడా తిరిగి భూమి అపూర్వతో చేపిస్తే అపూర్వ పరిస్థితి ఏమవుతుంది? శరత్చంద్ర ముందు భూమిగా అపూర్వని బకరాని చేయబోతుందా? అసలు ఏం జరుగుతుంది అనేది చూడాల్సిందే.